నమస్తే, న్యూస్ కి స్వాగతం. ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధిని, ప్రజలకు చేస్తున్న సేవలను ప్రతి ఒక్క జనసేన కార్యకర్త ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలని జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు DCCB bank chairman Tummala Babu, Pithapuram నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు జనసేన పార్టీ కార్యకర్తలకు మహిళలకు పిలుపునిచ్చారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో గొల్లప్రోలు మండలానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు వారి యొక్క సూచనలు, సలహాలు తీసుకుని అనంతరం వారితో మాట్లాడి పలు అంశాలపై చర్చించారు.
నెగ్గిన తర్వాత మన గ్రామాల్లో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ సంస్థాగతంగా పార్టీ బలపడాలి, స్థానిక ఎలక్షన్లో మనం చాలా బలంగా నిలబడాలనే ఉద్దేశంతో మన అధ్యక్షులు, శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రతి గ్రామం నుంచి 5 మెంబర్లు ఎంపిక చేయడానికి 5 సభ్యులతో కూడినటువంటి కమిటీ వేయడం జరిగింది. దీని గత 5-6 రోజులుగా కూడా ఈ కార్యక్రమం ప్రతి మండలంలో, గ్రామంలో జరుగుతుంది. ఆ రకంగా ఈరోజు జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ 5 మెంబర్ల కమిటీ వేసిన తర్వాత గ్రామాల్లో జరగాల్సిన అభివృద్ధి పనులు.
పెట్టాలి. ఈరోజు మన పిఠాపురం నియోజకవర్గంలో ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం మన అందరి ఆరాధ్య నాయకులు, పిఠాపురం ముద్దుబిడ్డ, పిఠాపురం శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ సమీక్షలు జరుపుకుంటా ఉన్నాం. వారి ఆదేశం ఏమిటంటే, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి 52 పంచాయతీలు మరియు 2 మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి వార్డుల్లో అన్నింటినీ కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకుని వారి నుండి ఒక 5 సభ్యుల్ని ఒక కమిటీగా ఏర్పాటు చేసుకోవాలనేటువంటిది అధ్యక్షుడు గారి యొక్క ఆలోచన. దానికి కారణం గ్రామాల్లో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, గ్రామాల్లో అందుతున్నటువంటి ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అర్హులందరికీ కూడా అందుతున్నాయా లేదా అనేటువంటి తెలుసుకోవాలంటే నిరంతరం పార్టీ కోసం కష్టపడి గ్రామాల్లో అందరితో ఐక్యతగా ఎటువంటి సమస్యలు కూడా ప్రజలకి కలుగ చేయకుండా ఉండేటువంటి ఐదుగురు సభ్యులు ఉంటే ఆ గ్రామంలో నిరంతరం ఏం జరుగుతూ ఉంది రోజువారీగా తెలుసుకోవడానికి వీలుగా ఈ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.